ఓం నిఖిల గురుభ్యో నమః. నిఖిల గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ మనము ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు వారి పనులు సకాలంలో జరగకపోయినా చింతవద్దు. ఇక్కడ మేము చెప్పబోయే ఈ మహాశక్తివంతమైన బహు సులువైన ప్రయోగాన్ని మీకు మీరుగా చేసుకొని సుఖించగలరు. అవసరమైన వారు రాబోవు అమావాస్య నాడు ఉదయం ఏదైనా గ్రామదేవత ఆలయానికి పోయి మనము జిల్లేడు పువ్వులతో మాలను తయారు చేసుకొని అమ్మవారికి అలంకరించి రావాలి. ఈ యొక్క జిల్లేడు పువ్వులతోటి అమ్మవారికి అలంకరణ చేసినచో ఎంతో మనకు కాని పనులు కూడా అయిపోతాయి. మనం ఏదైతే పని జరగదు అని అనుకుంటామో, మనది ఏదైతే ల్యాండ్ కేసులో ఇరుక్కుంటుంది, ఆ ల్యాండ్ మనకు చేతికి రాదు అని చెప్పి అనుకుంటామో ఆ యొక్క ల్యాండ్ మనకు మన చేతిలోకి వస్తుంది. మనకు జిల్లేడు పువ్వులు దొరకకుంటే ఎండు కొబ్బరి చిప్పలను మాలగా కూడా అమ్మవారికి వేయచ్చు. తర్వాత మనము ఒక 10 రోజుల పాటు మనము ఇక్కడ చెప్పబోయే ఈ యొక్క వస్తువులతో మనం ఇంటికాడ ఒక కార్యక్రమాన్ని చేయాలి. ఆ వస్తువులు ఏంటి అంటే ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కుసుమ నూనె, కొన్ని మందార పుష్పాలు, బెల్లం 50 గ్రాములు, కండ చక్కెర 50 గ్రాములు, పాలకోవా 50 గ్రాములు. పైన చెప్పిన సామాగ్రిని సమకూర్చుకొని ఇప్పుడు చెప్పబో విధంగా దీపదేవిని శాకాహారివై, అంటే ఈ యొక్క 11 రోజులు నువ్వు శాకాహారం మాత్రమే తీసుకొని 11 రోజుల పాటు సాయం సంధ్య వేళల్లో సాయంకాలం పూట పూజించవలెను. ముందుగా గోధుమ పిండితో ఒక ప్రమిదను, బియ్యం పిండితో ఒక ప్రమిదను, బియ్యం పిండి గోధుమ పిండిని కలిపి ఒక ప్రమిదను సిద్ధం చేసుకొని ఒక విస్తరాకులో బియ్యం పోసి ఆ పోసిన బియ్యాన్ని త్రికోణాకారంలో సర్ది త్రికోణాకారంలో ప్రమిదలను పెట్టి పైనుంచి కింది వరుస క్రమంలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కుసుమ నూనె పోసి వెలిగించాలి. మధ్యలో హుం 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 అంటే ఒకటే హుం అనే అక్షరం పసుపుతో వ్రాసి పూజించవలెను. ఇక్కడ ఇవ్వబోవు సిద్ధమంత్రాన్ని మానసికంగా 100 114 సార్లు జపించడం. ఈ మంత్రాన్ని ఉపదేశం అవసరం లేదు కనుక మనం ఈ జపాన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ మంత్రాన్ని చెబుతున్నాం, అందరూ నోట్ చేసుకోండి. ఓం అమృతే విలభికృతే జీవమోహిని కార్యం కుల్లం కుల్లం స్వాహ. ఓం అమృతే విలభికృతే జీవమోహిని కార్యం కుల్లం కుల్లం స్వాహ. ఈ మంత్రాన్ని మానసికంగా 114 సార్లు జపిస్తూ ఉండండి. మీ కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తుంది ఈ దీపదేవి. ముఖ్య విషయం, ప్రమిదలు ఏ రోజుకి ఆ రోజు తయారు చేసుకోవాలి. మనం ముందు రోజు వాడినవి వాడకూడదు. ఈ యొక్క మనం ఈ పూజ చేసినతో మనకు ఎటువంటి ల్యాండ్ కేసులు కానీ, ముఖ్యంగా మనం రియల్ ఎస్టేట్లో ఎంతో ఎత్తుకు ఎదగడానికి ఇది ఉపయోగపడుతుంది. మనం ఎన్ని కార్యాలయాన్నన్నా సిద్ధించుకోవచ్చు, మనం ఎన్నో అపార్ట్మెంట్లు కట్టొచ్చు. మనం రియల్ ఎస్టేట్లో ఒక రారాజులా వెలుగందుకోవడానికి ఈ యొక్క మనకు ఈ యొక్క పూజ మనకు ఎంతో ఫలితం కలుగుతుంది. మనము మళ్ళీ మొదటి రోజు అమ్మవారిని దర్శించుకొని మనం ఏ రోజైతే మొదలు పెడుతున్నామో, మంగళవారం అయితేంది, ఆదివారం అయింది, ఏ రోజైనా పర్వాలేదు, అమ్మవారికి జిల్లేడు పువ్వులతో కానీ, ఒకవేళ జిల్లేడు పువ్వులు దొరకకుంటే ఎండు కుడుకలతోటి అమ్మవారికి మనము సమర్పించి దండగా చేసి అమ్మవారికి వేసి వచ్చి ఈ యొక్క మనం ఆ రోజు నుండే సాయంత్రం నుండి ఈ యొక్క పూజను ప్రారంభించాలి. ఇలా 11 రోజులు రోజు 114 సార్లు మనం మనసులో ఈ యొక్క మంత్రాన్ని జపిస్తూ మనం ఆ అమ్మవారికి, ఆ యొక్క దీపదేవికి పూజ చేసినచో మన యొక్క రియల్ ఎస్టేట్లో మనం ఎంతో ఎత్తుకెదిగిపోయి మనకు ఎదురు తిరిగే, మనకు ఎదురంటూ ఉండదిగా. మనం రియల్ ఎస్టేట్లో ఎంతో ఎత్తుకెదుగుతాం, ఎన్నో భూములు కొంటాం, ఎంతోమందికి ఇండ్లు కట్టించే ఆ యొక్క భాగ్యం మనకు వస్తుంది. కాబట్టి అందరూ ఈ యొక్క పూజను చేసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను మంత్రం: ఓం అమృతే విలభికృతే జీవమోహిని కార్యం కుల్లం కుల్లం స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని రోజు 11 రోజులు రోజు 114 సార్లు జపిస్తూ ఈ యొక్క పూజ చేయండి. మీకు ఎటువంటి అనితర సాధ్యమైన పనులు కూడా సాధ్యమై మీరు జీవితంలో ఎంతో ఎత్తుకెదుగుతారు. ఓం ప్రత్యంగిర మాత శరణం మమ. ఈ యొక్క వీడియో చూసి వెళ్లకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.